హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ ప్రజలకైతే రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్తుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక వచ్చే నెలలో అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేనో తారీఖున కొన్ని క్యాంటీన్లను పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చే విషయాన్ని పరిశీలిస్తుంది. అధికారికంగా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తొలి దశలో నూట ఎనభై మూడు క్యాంటీన్లను ప్రారంభించేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం గతంలో నిర్వహించిన క్యాంటీన్ భవనాలను అన్ని సౌకర్యాలతో సిద్ధం చేసే బాధ్యతను పట్టణ స్థానిక సంస్థలకు ప్రభుత్వం అప్పగించింది. ఇక టెండర్లు పిలిచి పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశించింది. ఇక తెదేపా ప్రభుత్వం హయాంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను గత వైకాపా ప్రభుత్వం మూసివేసిన విషయం తెలిసిందే. ఇక ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. ఇక గతంలో ప్రారంభించిన నూట ఎనభై మూడు క్యాంటీన్లను ఇరవై కోట్లతో పుర నగరపాలక సంస్థలు మరమ్మతులు చేయనున్నాయి. క్యాంటీన్లలో ఐఓటీ డివైజుల ఏర్పాట్లు, సాఫ్ట్వేర్ అప్లికేషన్ కోసం ఏడు కోట్లను ప్రభుత్వం కేటాయించింది. ఇరవై క్యాంటీన్లకు కొత్త భవనాల నిర్మాణం, పాత పెండింగ్ బిల్లుల చెల్లింపులకు మరో అరవై ఐదు కోట్లను ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇక తొలి దశలో ప్రారంభించే నూట ఎనభై మూడు క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసే సంస్థ కోసం అధికారులు టెండర్లు పిలిచారు. ఇందుకు ఈ నెల ఇరవై రెండవ తారీఖున చివరి తేదీగా ప్రకటించారు. ఇక నెలాఖరులోగా ఆహార సరఫరా టెండర్లు ఖరారు చేయనున్నారు. ఇక అన్నా క్యాంటీన్ల పేరుతో ట్రస్టు ప్రారంభించనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా వెబ్సైట్ తయారు చేస్తున్నారు. ఇక క్యాంటీన్ల నిర్వహణకు దాతల నుంచి విరాళాలు సేకరించాలని భావిస్తున్నారు. ఇక వీటికి ఆదాయ పన్ను మినహాయింపు లభించనుందని అధికారులు చెబుతున్నారు.